జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాదిశం. మన కళ్యాణ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శనివారం 28వ తారీఖున శ్రీమాన్ మన విజయలక్ష్మి దేవాలయం ప్రధానార్చకులు గట్టు అరుంధతి రంగాచార్య గారు మన యొక్క దేవాలయానికి దంపతి సమేతంగా విచ్చేస్తున్నారు. ఎందుకంటే వారు 108 దివ్య దేశాలన్నీ కూడా ఒక యాత్రగా సంకల్పం చేశారు. యాత్ర కూడా ముగించుకుని మన యొక్క విజయలక్ష్మి దేవాలయం నుండి తిరుమల వరకు కూడా పాదయాత్ర చేశారు. ఒక్కొక్క దగ్గర తిరుకళ్యాణాలు చేస్తూ, సుదర్శన హోమాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి భాగవతోత్తములందరికీ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుమల పాదయాత్ర కూడా చేశారు. అలాంటి పెద్దవారు మన యొక్క దేవాలయానికి 108 మంది దంపతులకి దివ్యదేశ మంగళాశాసనాలు అందించడానికి మన రేపు శనివారం నాడు మన దేవాలయానికి ఇస్తున్నారు. కాబట్టి 50 మంది భక్తులు కూడా మీరు యొక్క దంపతి సమేతంగా 5 గంటలే మన యొక్క దేవాలయానికి శనివారం నాడు సాయంత్రం వచ్చినట్లయితే వారు విచ్చేసి ఆ యొక్క ఆచార్య మంగళాశాసనాలతో స్వామి యొక్క దివ్యదేశ వైభవాన్ని చెప్పుతూ మనకి ఆ యొక్క దివ్యదేశ పెరుమాళ్ళ యొక్క ఆశీస్సులు మీకు అందించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా శనివారం నాడు దంపతి సమేతంగా 5 గంటలే మన దేవాలయానికి రావాల్సిందిగా పొంది వారి యొక్క ఆశీస్సులని మన యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామికి తరపున వారు కూడా మనకి అందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరికీ కూడా చెప్పండి. అందరూ కూడా విశేషి ఆ యొక్క స్వామి యొక్క ఆశీస్సులు మనం పొందుదాం. జై శ్రీమన్నారాయణ.